మాకు సహకరించినటువంటి అన్ని పేపర్లకు కూడా మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు Ananthareddy, President of the the All India Graphite Crucible Manufacture Association ప్రెసిడెంట్ని. ఈ ఇండస్ట్రీ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్రారంభమైందండి. కుమార్ స్వామి గారు అన్న ఆయన దీన్ని ప్రారంభించారు. అప్పుడు చాలా కష్టపడి అయినా ఈ మూసల పరిశ్రమని తీసుకురావడం జరిగిందండి. ఇందులో ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ నలభై ఉన్నాయండి. ఈ నలభై ఇండస్ట్రీస్ కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయి. రా మెటీరియల్ ఆర్థికంగా కానీ మాకు సరైనటువంటి ఇండస్ట్రీస్ లేవు. చిన్న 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 పాకల్లోని అక్కడ అద్దెలు అక్కడక్కడ తెచ్చుకొని, కొన్ని అద్దెలు తెచ్చుకొని అద్దెల్లో చేసుకొని కావలసినటువంటి ముడి సరుకులు దొరక్క మాకు తమిళనాడు నుండి గ్రాఫైట్ వచ్చిందండి. అదేమో మేము ఆన్లైన్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ తరపుని అది మాకు ఇన్ని టన్నులు, ఒక ఆరు వందల టన్నులు ప్రతి సంవత్సరం వచ్చేటట్టు ఏర్పాటు చేసి మాకు కొద్దిగా భూములు ఇచ్చి మా ఇండస్ట్రీస్ అన్ని ఒక చోట చేస్తే ఇటు కార్మికులకు కానీ ఇటు సాంకేతికంగా కానీ గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా ఇన్ని సంవత్సరాలు అయినా మాకు ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి గవర్నమెంట్ వారు స్థలం కానీ ఏమీ కేటాయించలేదు. మేము ఎప్పుడు వాళ్ళు డిమాండ్ చేసి అడగలేదు. ఈసారి వచ్చినటువంటి మంచి గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా సహకరించి మా ఇండస్ట్రీని ఈ రాజమండ్రిలో తలమానికమైన మూసల కంపెనీ అనేది వంద సంవత్సరాలు జరుగుతున్నది. చాలా విశేషమైనటువంటి తో కూడుకున్నటువంటి ఇండస్ట్రీ. ఇక్కడ అనేక మంది కార్మికులు, అనేక మంది ఇక్కడ ప్రయోజనం పొంది ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మేము ఈ ముడి సరుకులు అన్నింటిలో ఆల్ ఓవర్ ఇండియా ఈ ముడి సరుకులు కూడా బంగారం, వెండి, ఇత్తడి, అల్యూమినియం మొదలగు లోహాలన్నీ ఇందులో కరుగుతారండి. ముఖ్యంగా బంగారం ఇందులో ఎందుకు కరుగుతారంటే బంగారం మంచి రంగు వస్తుందండి. మాకు ఇంగ్లీష్ మూసలు కూడా చాలా పోటీ ఇస్తున్నాయి. అయినా సరే ఇన్ని ఒడిదుడుకులు మేము తట్టుకొని ఈ రోజుని ఈ ఇండస్ట్రీని నడుపుతున్నాము. మాకు ఈ వంద సంవత్సరాలు మా పెద్దలు పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ లోనైతే వాళ్ళు ఇచ్చిన వాళ్ళ కష్టాలు అయితే ఇవాళ మేము ఈ ఇండస్ట్రీని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. The All India Graphite Crucible Manufacturers Association secretary, నా పేరు సాంబమూర్తి.
వంద సంవత్సరాల ప్రస్థానంలో ఈ భారతదేశానికే ఆర్థికంగా మూల స్తంభంగా నిలిచినటువంటి మూసల పరిశ్రమ. అలాగే ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నామంటే ఈ శుభ సందర్భంగా మీకు తెలియపరిచేది, ఈ వంద సంవత్సరాలు అనేకమైన సాధక బాధకలు పొంది ఇంకా సజీవంగా ఇండస్ట్రీ ఉందంటే అందరూ యాజమాన్యం కానీ దీనికి ఉన్న పూర్వీకులు కానీ ఒకే తాటి మీదకి వచ్చి ఇండస్ట్రీని అనేక రంగాల్లో ముందుకు తీసుకొచ్చారు. దీన్ని రిలేటెడ్ ఏదైతే ఉందో జాడీలు అవ్వచ్చు, వేరే వేరే రిలేటెడ్ పరిశ్రమలు, ఫైర్ బ్రిక్ ఇండస్ట్రీ అవ్వచ్చు, అల్యూమినియం అవ్వచ్చు, అన్నీ కూడా కుంటుపడుతూనే సాగాయి. దీనికి కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా పోటీ రంగంలో నిలబడుతూ ఈ వాణిజ్య రంగంలో ఈ మూసల పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడానికి పూర్వీకులైనటువంటి అనేక మంది దీనికి సహాయపడ్డారు. ముందుగా మీకు ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే, ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ మూడు రోజులు చేయడానికి పెద్దలు నిర్ణయించారు. రేపు ఏదైతే ఇరవై ఐదో తారీఖు ఉందో ఈ మేడపైన గణపతి హోమం నిర్వహించారు. అలాగే ఇరవై ఆరో తారీఖు క్రూసిబుల్ చౌరస్తాని మోరంపూడిలో ఈ పరిశ్రమలు అన్నీ ఉన్నటువంటి ఏరియాకి నామకరణం చేసి అక్కడి నుంచి ఒక గొప్ప ర్యాలీగా ఈ అసోసియేషన్ వద్దకు వస్తారు. పారిశ్రామికంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, యాజమాన్యం సమిష్టిగా అందరూ కలిసి ఇక్కడ రావడం గమనార్హం. అలాగే ఇరవై ఏడో తారీఖుని ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, along with three M L As local M L As Adireddy Srinivas గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే రుడా చైర్మన్ చౌదరి గారు, మన కలెక్టర్ గారు, వీరందరితో పాటు స్పెషల్ గెస్ట్ కూడా అందులో ఉన్నారు. వీరందరూ కూడా మంజీరాలో ఇరవై ఏడో తారీఖున సాయంత్రం మూడు గంటల నుంచి కార్యక్రమం చేపట్టి అక్కడ మూస యొక్క విశిష్టత, ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక వెయ్యి మందితో కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. దీనికి అన్నిటికీ కూడా ఒక ర్యాలీ అవ్వచ్చు, ఈ రాబోయే మూడు రోజుల్లో కార్యక్రమాలు కావచ్చు. ఈ విషయంలో మీడియా వారు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ముందు మాకు ఏదైతే టెక్నికల్ అడ్వైజర్ కావాలి, యాభై సంవత్సరాల నుంచి ఈ ఇండస్ట్రీ నడుస్తా ఉందంటే మాలో పెద్దలు ఏదో ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లారు తప్ప ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహకారం లేదు. ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం కానీ ప్రభుత్వాలు కానీ రానున్న దేశంలో కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటది. కాబట్టి అనేక మంది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్లీ ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక కుటుంబాలు ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాయి. అది కూడా మీరు గమనించాలి. ప్రభుత్వాన్ని మేము కోరింది ఏంటంటే స్లాబ్ రేట్ ఏదైతే పద్దెనిమిది పర్సెంట్ ఉందో జిఎస్టి, దాన్ని పన్నెండు పర్సెంట్ గా తగ్గించి వేయాలని, అలాగే టెక్నికల్ అడ్వైజర్ ఒకరిని నియమించాలని. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎప్పుడో పూర్వకాలపు పద్ధతిలోనే పనులు నడుస్తా ఉన్నాయి. ఆ రకంగా.